అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు అలాగే ఇక్కడ వచ్చిన సోషల్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు నిన్న మొన్నటి దినం ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఒక వ్యక్తి నా గురించి మాట్లాడుతూ ఒరే స్వామి నీ గురి నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అనే నీది అన్నాడు కరెక్టే ప్రామిస్తో నాది ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అయితే అంత వయసు నాకు లేదు అంత స్థాయి నాది కాదు కానీ ఒక విషయం అయితే చెప్తానో ఆ ఎమ్మెల్యే విషయం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే నువ్వు హాస్పిటల్కి పోయినావు అని చెప్పినావు హాస్పిటల్కి పోయినా నువ్వు వీడియో చేయలేము మర్చిపోయినట్టుండవు వీడియో చూసినామంటే ఫస్ట్ మా ఎమ్మెల్యే గురించి ఎవరు మాట్లాడారని తెలుస్తుంది మా ఎమ్మెల్యే నేను అంత రౌండ్లో వెళ్ళిపోయినా అని చెప్పినందుకు గతంలో జరిగిందని చెప్పినా మళ్ళీ దానికి గురువే అని నాలుగో రౌండ్లో వెళ్ళిపోయిన నిర్మాణ కాదంటే నాలుగో రౌండ్ కాదు ఐదవ రౌండ్లో బయట పోయినాము అది కూడా చెప్తాను బయట ఎందుకు పోయినామంటే కుప్పం కాన్స్టిట్యున్సీలో బూత్ అధికారులుగా ఉన్న ఏజెంట్లుగా ఉన్న కౌంటింగ్ అంతా బయట తరమేస్తాను తెలిస్తే వాళ్ళు మేము పరిగెత్తి పైకి పోయి వాళ్ళతో రిటర్నింగ్ ఆఫీస్ అంతా గొడవ పెట్టుకొని వాళ్ళ లోపల వదిలేసి మళ్ళీ వచ్చినాం పదిహేడవ రౌండ్ వరకు మేము ఉన్నామా లేదా అనేది నువ్వు అరవసీ మనం చూపించేస్తే నేను జీవితంలో రాజకీయమే మాట్లాడుతున్నాను ఒకటి రెండోది రెండు వేల తొమ్మిదిలో మా రాజశేఖర రెడ్డి వే ఉన్నప్పుడే అమరావతి పంతొమ్మిది వేలతో గెలిచినా అని మంచిది ఆ కాకపుతా కాలం పక్కలో పెడితే ఈ ఎలక్షన్ ముందు ముందు ఎలక్షన్ లెక్కేద్దాం మేము సింగిల్గా పోటీ చేసినాం ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచాం ఇంకా ఏడు ఈవీ లెక్కలు చేస్తు ఉన్నాయి బహుశా కూడా మంచి మెజారిటీ వచ్చే బూతులే ఒక నలభై వేలు దాకా వచ్చే ఛాన్స్ ఉంది ముప్పై మూడు వేలకి మేము ఇంకంతా వచ్చి వచ్చేసినాము మరియు మీరు ఇప్పుడు కూటమితో ఉండి మీ మెజారిటీ ఎందుకు ఇరవై వేలు పడిపోయిందో మీకు అర్థమవుతుందా అంటే అప్పుడు మీరు చెప్పేది జనసేన వాళ్ళు మీకు ఓట్లు బీజేపీ వాళ్ళు మీకు ఓట్లేదనా వాళ్ళు వెళ్ళినా మీరు గెలిచారని చెప్తానరా అది ఇంకా జనసేన వాళ్ళు ఆ బీజేపీ వాళ్ళే తెలుసుకోవాలా మళ్ళీ నిన్న అదే నాయకుడు ఏమంటానంటే త్వరలో వైసీపీ నాయకులంతా శ్రీకృష్ణుని జన్మస్థలం చేరుకునే రోజు దగ్గర పడ్డాయంటే అంటే ఏమంటే మమ్మల్ని అంతా జైలుకి పంపిస్తారు అని బెదిరిస్తాడు అవునులే నీకు అలవాటు ఎందుకంటే గతంలో నీ వాళ్ళు ఎలక్షన్ జరిగినప్పుడు కొట్టించినాము అధికారులు లేదు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపల్లెం పర్యటన వచ్చినప్పుడు అప్పుడు నన్ను కొట్టిస్తున్నారు అంటే ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో నన్ను కొట్టిస్తాము జన్మస్థలాలకి శ్రీకృష్ణ జన్మస్థలానికి బెదిరిస్తున్నారు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా రాజకీయం ఆడికి పోతుంది అంటే ఒక ప్రశ్నిస్తే వాళ్ళని జైలుకి వేపిస్తామని ఇన్ మా వైసీపీ నాయకులను అయితే నేను అయితే బెదిరిస్తానో నీ బుట్ట బెదిరింపులకి ఎవడు భయపడము కావాలంటే ఇంకా రెండు దెబ్బ తినేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలే కానీ ఆపము దీనికి ఎవరు బెదరరు సబ్జెక్ట్ మాట్లాడినాను మా వారు మా నాయకులు కానీ మా కౌన్సిలర్స్ కానీ ఏమడిగినా సబ్జెక్ట్ మాట్లాడారు సబ్జెక్ట్ మీరు ఏమి అంటే సబ్జెక్టే ఇవ్వాలి వ్యక్తిగత కారణాల నుంచి వ్యక్తిగత అయితే మాకు మా దగ్గర ఉన్నాయి వ్యక్తిగత దృశ్యాలకు మేము పోలేదు మీరు మళ్ళీ వ్యక్తిగతంగా వస్తే మళ్ళీ మేము వ్యక్తిగతం మేము కూడా స్టార్ట్ చేస్తాం దానివల్ల అయినా కానీ దానికి మేము తగ్గేదే లేదో మా టౌన్ కన్వీనర్ గారు ఇసుక గురించి మాట్లాడినాము ఈ ఇసుక ఆయన ఏమో బట్టగా మొగాలు ముందేసి వీళ్ళు వెళ్ళిపోయేది వీళ్ళపాటికి మనం ఏం చేసా రుద్దుకొనేసి మనం నల్ల చేసుకుని మనం గడుపుకోవాలి దానికోసం ఆయన ఏం చేశా ఎవరు చేయని పని ఆయన వచ్చి స్నానం చేసి కర్పూరం వంటిచ్చి ఇదే పత్రికా వేళకల ముందర సత్యం చేసేది మీరేం చేయాలా ఆయన చేసిన తప్పు సత్యం అయితే మీరు పోవాలా ఎవరైతే ఈ ఆరోపణ చేయాలి అతను పోయి స్నానం చేసి కర్పూరం వంట ఏం చెప్పాలంటే లేదు ఆయన చేసిన తప్పు సత్యము నేను చెప్పింది నిజమంటే తప్పు చేసిన మా కన్యులకి ఆ దేవుడు శిక్షించింది లేదా నిన్ను ఆ దేవుడే శిక్షిస్తాడని తెలియజేస్తానని నీలాగ సబ్జెక్ట్ లేకుండా మాట్లాడము ఇంకోటి మా ఎక్స్ చైర్పర్సన్ వాళ్ళ భర్త వాళ్ళ గురించి ఏదో చుట్టారు అది కూడా మాట్లాడతాం ఆ రోజు నేను అడిగిన పాయింట్ ఏమి అది సబ్జెక్టే ఏమడిగినా అన్నా ఆడున్న వైన్ షాపు లే ఉండాలా లేదా నేను అడగల వైన్ షాప్ టైమింగ్స్ ఏమి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే మందు ఎన్ని గంటలకి షాప్ తెరిస్తారు ఎన్ని గంటలకు అని అడిగినా మీరేం చెప్పాలా ఎన్ని గంటలకు తెలుస్తా ఇన్ని గంట మూడేస్తాం బా అని చెప్పాలా మళ్ళీ ఏమైనా దొరుకుతుందా అని అడిగినా దొరుకుతుందంటే దొరుకుతుందని చెప్పండి దొరకలేదు దొరకలేదని చెప్పాను నాకు అంతే ఆ పాయింట్ ఎత్తలా వాళ్ళ వాటిలోనే లాఠీ టికెట్ల వల్ల ఎంతోమంది నాశనం అయిపోతానారో దాని మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా దాన్ని మీరే చేస్తానని చెప్పాడు చెప్పినాడు మీరు చెప్పండి లాటీ టికెట్లు అమ్ముతానమంటే అమ్ముతానమని చెప్పేయండి అమ్మిపిస్తానంటే అవును మేము అమ్మిస్తామని చెప్పండి లేదా లాఠీ టికెట్లు అమ్మి పిల్లలేదంటే అమ్మి పిల్లలేదని చెప్పండి ఈ సబ్జెక్ట్ లేకుండా నువ్వు ఆయన ఇంట్లోనేది నువ్వు పిల్లోడనేది ఆయనకి రెండేళ్ళు పోతే వాళ్ళు కుడికి పెళ్ళి వేరే చేయలే శ్యామం గుడికి ఎన్ని పెళ్ళి వేరే చేయలే ఆయన పిల్లలేదు రోజు ఓ రోజు ఇంకో రోజు మా ఏదో గలీజ్ పెట్టిపోయింది స్పెస్ మీటే ఏదన్నా స్పెసిమెట్ ఇస్తే ఈ ప్రమ జనాలు అంతా ఉంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ పోతా అంటే బా ఇది బాగుంది చూడాలంటే కదా గలీజ్గా పోయిందంటే వాళ్ళు కూడా మనం విరక్తి పెట్టిపోతుంది దయచేసి మీరు ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ ఇస్తే మేము సబ్జెక్టే ఇస్తాం మీరు సబ్జెక్ట్ ఇకపోతే మీరు మీకు లేకపోతే ఇంకా మేము ఓపిక పడతాను మీరు ఇంక బెదిరిస్తారు అంటే మళ్ళీ మీ పర్సనల్ లైఫ్ ఉందని తెలుసు మీ తప్పులు ఉన్నాయని తెలుసు మీ తప్పులు టౌన్లో ఏమేమి జరిగినా అని నాకు మాకు తెలుసు ఇది ఆడదని చెప్తారు అనేసి ముందుగానే మీరంతా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారు అంటే మిమ్మల్ని అంతా ఇంకా జైలుకి పంపిస్తామని మాటని చెప్పకనే చెప్తాను అది దీన్ని ఎవడు భయపడ్డో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము సిద్ధమే మా పార్టీ సిద్ధం ఓకేనా అందరికీ ధన్యవాదం